జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Naveen yadav గారు 30,000 పైచిలకు మేయాటితో గెలవబోతున్నాడు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో 9.5 ఏళ్ల brs పార్టీ దుర్మార్గుల పాలనలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి బంగారు పల్లెం లాంటి అక్షయ పాత్ర లాంటి తెలంగాణ రాష్ట్రాన్ని 9.5 ఏళ్ళు ఏలినటువంటి brs పార్టీ దొంగలు మట్టి కుండ లెక్క తయారు చేసి మా సీఎం రేవంత్ అన్న చేతిలో పెట్టిండ్రు. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజానికమంతా 9.5 ఏళ్ల దుర్మార్గుల పాలన యొక్క పాలనకు చరమగీతం పాడి నాకు అవకాశం ఇచ్చిండ్రు. వాళ్ళకి ఇచ్చినటువంటి ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 100కి 100% నేను తప్పకుండా నెరవేరుస్తానే ఉద్దేశంతో నెలకు దాదాపుగా 18,500 కోట్ల రూపాయల మిత్తి కడుతున్నాడు. పోయిన దద్దమ్మ kcr అనేటోడు చేసినటువంటి 8 లక్షల కోట్ల రూపాయలకు 18,500 కోట్ల రూపాయల మిత్తి కడుతున్నప్పటికీ ఒక్కొక్కటిగా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి కొలువులను భర్తీ చేస్తారనే నమ్మకం వాళ్ళ దగ్గర ఉన్నది. 100కు 100% ఎవరైతే టీషర్ట్లు వేసుకొని కాంగ్రెస్ పార్టీ సర్కారు మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారో దయచేసి దాన్ని మానుకోండి. జూబ్లీహిల్స్ ప్రజలు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ నమ్మడం లేదు. మీరు పేడ్ ఆర్టిస్టులు, మిమ్మల్ని కేటీఆర్ brs పార్టీ నాయకులు పైసలు ఇచ్చి ఉసిగొల్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమికి మీరు పనిచేయాలని చెప్పి అంటున్నారు. వాళ్ళని మీరు ప్రేరేపించారు తప్ప మీరు నిజంగా నిరుద్యోగులు కాదు అని చెప్పి యావత్ మంది తెలంగాణ సమాజం, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రాంత ఓటర్లు అనుకుంటున్నారు.